రేపే మహాలయ pournami, అలానే chandragrahanam కూడా. అయితే రేపు dhanu rashi variki madyanam 12:30 ఒక adbhutham jaruguthundi. అంతేకాదు, వారి జీవితంలో వారు ఎప్పుడు ఊహించని అద్భుతాన్ని ఖచ్చితంగా రేపు చూడగలుగుతారు. dhanu rashi వారి పరిహారాలు ఏ విధంగా చేయాలి, అలానే రేపు chandragrahanam తర్వాత dhanu rashi variki ఏ అద్భుతం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ chandragrahanam అనేది భారతదేశంలో కనిపించకపోయినా సరే రాశులపైన గ్రహాలపైన తప్పకుండా ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే రాశి చక్రంలో 9వ రాశి dhanu rashi. పుట్టిన సమయంలో dhanu రాశిలో సంచరించే జాతకుల రాశిని dhanu రాశిగా పరిగణిస్తూ ఉంటారు. అయితే రేపు అత్యంత శక్తివంతమైన మహాలయ pournami chandragrahanam రోజున madyanam సమయంలో వీరికి ఒక అద్భుతం జరగనుంది. అయితే వీరు తప్పకుండా ఈరోజు ఇది ఒక అద్భుతమైనటువంటి పరిహారం, ఏ పరిహారం చేయాలి, అలానే chandragrahanam వీరికి ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో తెలుసుకుందాం. అయితే ఈ గ్రహణం అనేది వీరికి అద్భుతంగా కలిసి వచ్చింది అని చెప్పుకోవచ్చు. dhanu rashi వారి జాతకానికి వస్తే అద్భుతంగా ఉంది. ఈ chandragrahanam తర్వాత వీరి యొక్క రోజులు జాతకాలే మారబోతున్నాయి. ఖచ్చితంగా వీరికి రాజయోగం పట్టబోతుంది. dhanu rashi వారు వారి తమ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి ప్రేమ జీవిత సమస్యలను ఈరోజు పరిష్కరించుకోవాలి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ వృత్తి నైపుణ్యాలను నిరూపించుకోవటానికి కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు అని మనకు చెప్పబడుతుంది. అదేవిధంగా వీరి యొక్క సంపద, ఆరోగ్యం విషయంలోకి వస్తే చాలా సానుకూలంగా కూడా ఉంటుంది. అంతేకాదు, ఈ గ్రహణం అనేది వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. అయితే ఈ గ్రహణం తరువాత వీరు ఈరోజు కొంతమంది dhanu rashi వారు తమ భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. ఆ విషయంలో చాలా జాగ్రత్తలు మాత్రం పాటించాలి. ఎవరైనా సరే dhanu rashi వారు ఆడవారైనా మగవారైనా మీ యొక్క భాగస్వామితో కాస్త వాగ్వాదానికి దిగే ముందు కొంత మాట్లాడే మాటలు మాత్రమే మాట్లాడితే చాలా మంచిది. మితిమీరి మాట్లాడాలి అని చూసినా లేదా ఏమవుతుందిలే అని నోటికి ఏది వస్తే అది మాట్లాడినా వీరికి చాలా రకాల అంటే సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వీరికి ఈ యొక్క chandragrahanam బాగా కలిసి వచ్చినప్పటికీ ఎప్పుడైనా సరే అనవసరమైనటువంటి విషయాలలో వీరు తల దూర్చకూడదు. భాగస్వామితో వీరు వాగ్వాదానికి దిగినప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ఆ యొక్క వాగ్వాదాన్ని మీరు తెలివితో ఎదుర్కోవాలి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రేమ జీవితంలో అధికారం చెలాయించే భాగస్వామిగా ఉండకండి. అయితే స్నేహితులుగా ఉండటానికి ప్రయత్నించండి. ఇలా ఉన్నప్పుడు వారు మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక మీ జీవితం అసలు కొంచెం కూడా కష్టాల పాలయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రేమ జీవితంలో అధికారాన్ని మీరే చెలాయించాలి, అధికారం అంతా నా యొక్క ఆధ్వర్యంలో ఉండాలి అని మాత్రం ఎప్పటికీ అనుకోవద్దు. ఇది ఆడవారైనా మగవారైనా చాలా సన్నిహితంగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. మీ యొక్క భాగస్వామితో ఎప్పుడు పాజిటివ్గా ఉండేలా మీరు మార్చుకోవాలి.
ఇలా ఉంటే మీకు అద్భుతమైన బ్రహ్మాండమైన రాజయోగం వస్తుంది. మీ దాంపత్య జీవితమే కావచ్చు, ప్రేమ జీవితమే కావచ్చు, స్నేహపూరితమైనటువంటి జీవితమైన అయినటువంటివైనా సరే మంచి ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా స్నేహితులుగా ఉండడానికి తప్పకుండా ప్రయత్నించండి. మీ భాగస్వామికి పర్సనల్ స్పేస్ అవసరం కావచ్చు. అంటే స్వేచ్ఛాభావం, వారికి కొద్దిగా స్వేచ్ఛ అనేది ఇస్తే ఇంకా బాగుంటుంది అని మనకు ఈరోజు ధనుస్సు రాశి వారికి చెప్పబడుతుంది. అదేవిధంగా మీ యొక్క భాగస్వామిని కాస్త స్వేచ్ఛగా వదిలివేయటానికి మీరు అనుమతి ఇవ్వండి. అప్పుడు మీ యొక్క దాంపత్య జీవితము చాలా బాగుంటుంది, లేదా ప్రేమ జీవితమైనా చాలా బాగుంటుంది. అదేవిధంగా వివాహిత రాశుల వారు ధనస్సు జాతకులు ఈరోజు ఆఫీసు మరియు రొమాంటిక్కి దూరంగా ఉండండి. అంటే ఒకవేళ తొందరపడితే మీ జీవిత భాగస్వామికి సాయంత్రం సమయంలో దాని గురించి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది వివాహిత అంటే స్త్రీలు ఈరోజు ప్రెగ్నెన్సీ శుభవార్త వింటారు. అంటే ఆఫీసులో జాగ్రత్త. రొమాన్స్ అంటే మీరు పనిచేసే దగ్గర ఎవరైనా మీకు పరిచయస్తులు ఉంటే గనక వారికి చాలా దూరంగా ఉండటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఈ గ్రహణం తర్వాత చాలా మంచిది ఉంది. కానీ వీరు జాగ్రత్తగా ఆచితూచి మంచి అంటే మీ యొక్క మంచి లైఫ్ కోసం మీరు ప్రయత్నిస్తున్నట్టు అయితే మీ యొక్క ఆ లైఫ్ అనేది మీకు ఖచ్చితంగా అందడం జరుగుతుంది. మీరు ఏదైతే ఆశిస్తున్నారో లేదా మీరు ఎంతైతే కష్టపడుతున్నారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా వచ్చే అవకాశాలు 100% కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీరు ప్రేమ, పెళ్లి, వివాహం ఇలాంటివన్నీ కూడా శుభవార్తలు వింటూనే ఉంటారు. మీరు చేసే మంచి మీకు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం అద్భుతంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఆఫీస్లో ఉండే మీకు ఎవరైనా పరిచయస్తులు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, వారితో మీరు కాస్త జాగ్రత్తగా వహించవలసిన అవసరమైతే ఉంది. వారికి దగ్గరగా రొమాంటిక్గా ఉండటం మంచిది కాదు. ఇలా గాని ఉంటే మీ భాగస్వామికి సాయంత్రం లోపు తెలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక వీరి కెరియర్ విషయానికి వస్తే రోజులు గడుస్తున్న కొద్దీ కొన్ని ముఖ్యమైన పనులు దొరుకుతాయి. కొత్తగా పని చేయాలి అనుకునేవారు కొత్తగా పని చేయాలనే కోరికను చూపించేటటువంటి వారు కావచ్చు. అయితే అలాంటి వారికి మంచి అవకాశాలు అయితే లభిస్తూ ఉన్నాయి. ఆఫీసు రాజకీయాలకి దూరంగా ఉండండి. ఇచ్చిన పనులపై శ్రద్ధ వహించండి. రాజకీయాలకు బలైపోవద్దు. అంటే రాజకీయం చేయాలి అని మీరు కాస్త ఇంట్రెస్ట్, రాజకీయం పైన ఇంట్రెస్ట్ ఉంది కదా చూద్దాంలే, రాజకీయాల్లోకి ఒక్కసారి వెళ్ళి చూద్దాంలే అనే పని మీరు అసలు చేయవద్దు అని మనకు మీ జాతకం ద్వారా తెలుస్తుంది. ధనస్సు రాశి వారు ఈ విషయంలో కాస్త శ్రద్ధను పఠించడం అనేది చాలా ముఖ్యం.
అదేవిధంగా వీరు అంటే ఈ ధనుస్సు రాశి వారికి ఏదైనా కొత్తగా నైపుణ్యం ఉన్నవారు, ఏదైనా కళాభావంలో అద్భుతాలు సృష్టించాలి అనుకునేవారు, మీకు ఎందులోనైనా మంచి టాలెంట్ ఉంది అనుకునేవారు, మీరు చేసే పనిలో ఆ టాలెంట్ని చూపించినట్లు అయితే మీ పై అధికారుల చేత మీరు మంచి ప్రశంసలను పొందే అవకాశాలు బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ధనస్సు రాశి వారు కొత్త కొత్తగా మీ టాలెంట్ ఏదైతే టాలెంట్ని చూపించుకోవాలి, మీరు ఇది అని నిరూపించుకోవాలి అనుకుంటున్నారో ఆ విషయాలకి వస్తే అద్భుతంగా ఉంది. మీరు అవైతే మీరు కొత్తగా చూపించవచ్చు. అంటే మీ పని తీరుని, మీ టాలెంట్ని ఇంకాస్త ఎక్కువగా పెంచినట్లు అయితే మీ పనికి తగిన ప్రతిఫలంతో పాటు ప్రశంసలు కూడా వస్తాయి. మీ పై అధికారులు అంటే మీపై అధికారులు ఉంటారు కదా, వారి చేత మీరు ఎక్కువగా పొగడ్తలు పొందే అవకాశం బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అయితే మీ యొక్క యాజమాన్యం ఏదైతే ఉంటుందో మీ యాజమాన్యం నుంచి మంచి సంబంధాన్ని పెంపొందించుకోవటానికి ప్రయత్నించండి. మార్కెటింగ్ లేదా సేల్స్ ప్రమోషన్లకు వారి యొక్క బేరాసారాల నైపుణ్యాలు ఈరోజు ఉపయోగపడతాయి. ఈరోజు కొంతమంది పారిశ్రామికవేత్తలు కొంత సమస్యలు లేదా ఒప్పందాలపై భాగస్వామితో మాట్లాడడం ద్వారా మంచి లాభాలను పొందుతారు. అంటే మీకు ఏదైతే సేల్స్ కానీ, లేదంటే మీరు ఏదైతే కొత్తగా చేస్తున్నారో, లేదా మీరు కొత్తగా వ్యాపారం చేస్తున్నారో, లేదా కొత్త కొత్త ఒప్పందాలపై మీరు అంటే మీరు ఏదైతే కొత్త ఒప్పందాలు పెట్టుకుందాం అనుకుంటున్నారో దానితో కొద్దిగా అంటే ఆ విషయంలో కొద్దిగా మీ యొక్క భాగస్వామితో మీరు డిస్కషన్ చేయటం వల్ల మీకు మంచి ఆర్థిక లాభాలు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక వీరికి ఉదయం డబ్బుకు సంబంధించిన చిన్న సమస్యలు ఎదురవుతాయి. అదేవిధంగా రోజు గడుస్తున్న కొద్దీ అంటే రోజులు గడుస్తున్న కొద్దీ డబ్బు అనేది వస్తుంది. మధ్యాహ్నం సమయంలో కొంతమంది పూర్వీకుల ఆస్తిలో కొంత భాగాన్ని పొందవచ్చు. అంటే మీ పూర్వీకుల ఆస్తి గురించి ఏదైతే తగాదాలు ఉన్నాయో, లేదా మీకు ఏదైతే మీ పూర్వీకుల నుండి ఆస్తి రావాలో అది ఈరోజు అంటే ఈ యొక్క గ్రహణం అంటే సెప్టెంబర్ 18వ తారీఖు సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం సమయంలో మీకు ఆస్తి తగాదాలు తొలగిపోయి ఆస్తి అనేది మీ పూర్వీకుల ఆస్తి అనేది మీకు అందవచ్చు. అదేవిధంగా మీరు ఇంటిని పునరుద్ధరించవచ్చు, లేదా మీరు రియల్ ఎస్టేట్ వంటి వాటిల్లో పెట్టుబడి కూడా పెట్టవచ్చు. అదేవిధంగా నిపుణుల సలహాను తీసుకోవటం చాలా మంచిది. ఇలా అంటే అనుభవజ్ఞులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహాలు సూచనల మేరకు మీరు పెట్టుబడి పెట్టడం ఉత్తమం అని చెప్పుకోవచ్చు. రుణం తిరిగి చెల్లించడానికి కూడా ఈరోజు మంచి సమయం. కొంతమంది వృద్ధులు ఆస్తిని పంచవచ్చు. ఈరోజు ఒక న్యాయపరమైన సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. ఇది మీకు కొంత ఉపశమనం అయితే కలిగిస్తుంది. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి మరి ఆరోగ్య విషయానికి వస్తే ఎలా ఉంది అంటే వీరికి ఆరోగ్యం అయితే చాలా సానుకూలంగా ఉంది. దృక్పథాన్ని కొనసాగించండి. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తుల వ్యక్తుల మధ్య ఉండటం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మీకు కొంచెం ప్రశాంతతను కలిగిస్తుంది. మధుమేహం లేదా ఇతర వ్యాధిగ్రస్తులు తమ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. వృద్ధులకు శాశ్వత అంటే పరిష్కారం ఆరోగ్యం విషయంలో లభిస్తుంది. అదేవిధంగా శ్వాస తీసుకోవడంలో కొద్దిగా ఇబ్బందితో మీరు ఉండవచ్చు. అదేవిధంగా కీళ్ళ నొప్పులు ఉండవచ్చు. అదేవిధంగా మంచి మంచి ఫిట్నెస్ పొందడానికి మీరు ఈరోజు జిమ్కు వెళ్ళడాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఈ యొక్క chandragrahanam మహాలయ pournami తర్వాత వీరికి ఎలాంటి ఆస్తి తగాదాలు తొలగిపోయి ఆస్తి వస్తుందో, అద్భుతం జరుగుతుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా వీడియోని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలయ pournami chandragrahanam రోజున ఈ యొక్క ధనస్సు రాశి వారు వీలైనంత మేరకు దాన ధర్మాలు చేయండి. పితృదోషాలు తొలగిపోవటానికి పితృదేవతలకి తర్పణాలు సమర్పించండి. వారి పేరు మీద అన్నదానం చేయండి. వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి వారిని నమస్కరించుకోండి. ఇలా ఈరోజు అంటే ఈ chandragrahanam మరియు మహాలయ pournami రోజున ఇలా చేసినట్లు అయితే ఇక మీకు ఉండే పితృదోషాలు తొలగిపోయి మధ్యాహ్నంలోపు మీకు ఏవైతే పూర్వీకుల ఆస్తి తగాదాలు ఉన్నాయో అవి తొలగిపోయి ఆస్తి అనేది మీకు ఖచ్చితంగా దక్కే అవకాశాలు 100% కనిపిస్తున్నాయి.